విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్.
గురుగారు, వాళ్ళకి వీళ్ళకి కాకుండా ప్రతి ఒక్కరికి వారు ఏ కష్టంతో అయితే ఇబ్బంది పడుతున్నారో, ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలన్నీ పరిష్కారం కావడానికి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్న ప్రతి సంకల్పం నెరవేరడానికి ఎలాంటి పరిహారం చేయాలి?
ఇది ఒక్క మాటలో చెప్పాలంటే నాన్న, సర్వే జనా సుఖినో భవంతు కదా, అందరి క్షేమం కోరేటువంటి వాడు.
సుఖినో భవంతు. అవును.
ఇక్కడ ఒక శాస్త్రం ఉంటుంది నాన్న, రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహిత అని చెప్పి శాస్త్రం ఉంటుంది. రాజ్యంలో ఉండేటువంటి ప్రజల కష్టాలు పాపాలు రాజుగారు తీసుకుంటే, రాజుగారి కష్టాలు పాపాలు ఎవరు తీసుకుంటారంటే పురోహితుడు తీసుకుంటాడట. రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహిత. పౌరోహిత్యం ధర్మబద్ధంగా చేస్తే ఎక్కడా కూడా తప్పు కాదు. పాపాల్లో మొట్టమొదటిగా పురోహితమే పెద్ద పాపంగా చెప్పారు. కానీ ధర్మం కాకుండా అధర్మ విధానంలో చేస్తే అది పాపం అవుతుంది. ధర్మబద్ధంగా పురోహితుడు అంటే ఏంటి? పురమునకు హితము చేసేటువంటి వాడు, మంచి చేసేటువంటి వాడే పురోహితుడు అవుతున్నాడు. స్నేహితుడు అంటాం కదా, అట్లానే పురోహితుడు పురం మొత్తానికి కూడాను హితం చేసేటువంటి వాడు. ఇక్కడ ప్రతి పురోహితుడు లోక కళ్యాణం అనేటువంటి ఒక కంకణాన్ని కట్టుకునే తప్పనిసరిగా ఈ వేద విద్యలోకి దిగాలి, రావాలి, చేయాలి తప్పనిసరిగా. ఎంతసేపటికి అంటే మీరు కాదా అంటే నాతో సహా ఎవరైనా ఏ బ్రాహ్మడైనా ధనార్జన, కుటుంబ పోషణ ఏదైతే ఉందో దాంతో పాటుగా మన ఋషులు మునులు మనకిచ్చినటువంటి గొప్ప వరం ఏంటి అంటే ఈ వేద మంత్రాలు కావచ్చు. ఇవన్నీ కూడాను చదువుకునేటువంటి అర్హత, చదువుకునేటువంటి పరిస్థితులు కొంతమంది వాళ్ళకి మాత్రం, కొంతమందికి మాత్రమే కలుగు చేస్తున్నటువంటి వాళ్ళ విధానం మనం నేర్చుకుంటున్నాం. ఎంతసేపటికి మన పొట్ట పోసుకోవడం కోసం కాదు, లోకం కోసం కూడా చేయవలసినటువంటి ఆవశ్యకత తప్పనిసరిగా ఉంటుంది కదా. ఏ రకమైనటువంటి నిస్వార్థంతో సైనికులు చేస్తున్నారో, నిస్వార్థంగా రైతులు ఎవరైతే పంటలు పండిస్తున్నారో, అలాగే అలాంటి కోవలోకే తప్పనిసరిగా పురోహితులు కూడా చేరాలి, ఉండాలి అనేటువంటిదే సంకల్పం అసలు. మరి పురోహితులు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది? నిజంగా మన భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పురోహితుడు పూనుకొని లోక కళ్యాణం కోసం, మొన్న ఈ మధ్య నాన్న యుద్ధం జరిగేటప్పుడు కూడా కొన్ని సంకల్పాలు వచ్చినాయి నా దగ్గరికి. ఎలా అంటే శత్రుబాధ నివారణార్థం, దేశ సరిహద్దుస్థానే సకల పీడా నివారణార్థం భారత దేశ విజయ ఆకాంక్ష బల సిద్ధ్యర్థం విజయాభివృద్ధ్యర్థం అని చెప్పి కొంతమంది చాలామంది కూడా జపాలు చేసాం, పూజలు చేసాం, హోమాలు చేసాం. ప్రతి నిత్యం పూజ చేసుకునేటువంటి, ఇంట్లో పూజ చేసుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది తప్పనిసరిగా ఈ సంకల్పంతో పూజ చేశారు, బాధ్యత తప్పనిసరిగా.
ప్రతి ఒక్కరి బాధ్యత.
అలాగే ప్రతి పురోహితులు కూడా బాధ్యత ఉంటుంది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ బాగుంటే తప్పనిసరిగా బాగుంటాం 100%. కాబట్టి మనం ఒక్కళ్ళమే బాగుండాలి, మనం ఒక్కళ్ళకి మంత్రాలు వచ్చి మనం ఒక్కడమే పూజలు చేసుకోవాలి అనుకుంటే అది తప్పు అవుతుంది. వచ్చిన మంత్రాన్ని ఎదుటి వాళ్ళకి చెప్పకుండా పోతే, చేయకుండా దానివల్ల ప్రయోజనం లేకపోతే అట్ల తద్ది కథ వింటూ ఉంటాం మనం. అట్ల తద్ది కథలో కూడా రెండు రోకళ్ళు, ఒక చెట్టు, మామిడి చెట్టు ఉంటుందిట. మామిడి చెట్టు మొత్తం పండ్లు ఉంటాయి నాన్న, ఎవరు కోసుకుని తినరు. ఏంటి అంటే పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడిగా పుట్టి వేదం చదువుకొని ఆ వేదాన్ని ఎవరికి ఉపయోగపెట్టకుండా ఎవరికి చెప్పకుండా చనిపోయినటువంటి బ్రాహ్మడే మామిడి చెట్టుగా పుట్టాట. అక్కడ మంత్రాలన్నీ కూడా ఉండి ఎవరికి వినియోగించలేదు, ఎవరికి చెప్పలేదు.
చెప్పలేదు.
ఇక్కడ పండు ఉండి కూడా ఎవరు తినరు. అంటే మనుషుల జన్మ ఆ విధంగా వస్తుంది.
ఏం ప్రయోజనం?
కాబట్టి మనకు ఉండేటువంటి మంత్రాన్ని, మనకు ఉండేటువంటి మంత్రశక్తిని, విద్యని లోకోపకారానికి, లోక కళ్యాణం కోసం ఉపయోగపెట్టడం అనేటువంటిది నా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు, మా నాన్నగారు, మా గురువుదేవులు, మా గురువులు ఎవరైతే ఉన్నారో, వ్యాకరణ రమణయ్య శాస్త్రి గారు, పంగులు లక్ష్మీనారాయణ గారు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గుండెపూడి శంకరశాస్త్రి గారు, గుండెపూడి కృష్ణ శర్మ గారు, వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తారు, మనం తింటం కాదు, మనతో పాటు 10 మందికి పెట్టాలి. ఇది నాకు చిన్నప్పటి నుంచి నూరు పోసినటువంటి విధానం. తప్పనిసరిగా నా అంటే నేను పెట్టిన వాళ్ళ సంగతి తీసి పక్కన పెడితే నేనేంటో తెలిసిన ప్రతి ఒక్కడికి తెలుసు.
ఆ విషయం మీ నర నరాల్లోనూ ఉంటుంది.
తప్పనిసరిగా మనతో పాటు పక్క వాళ్ళు కూడా బాగుండాలి.
ఖచ్చితంగా నేను చెప్పగలను. ప్రతి విషయంలో అందరూ బాగుండాలనుకుంటారు మీరు.
అలాంటి సంకల్పంతోనే మనం ముందుకు వెళ్తున్నాను నాన్న.
అవును,
ఈ సంకల్పం కూడా భగవంతుడు మనం ఒక సంకల్పం చేస్తే కాదు, భగవంతుడు నీదిరా నేను ఇస్తున్న సంకల్పం అని చెప్పే విధానం ఉంటుంది కదా, దీంట్లో అది మనకి తప్పనిసరిగా క్లియర్ అయిపోతుంటుంది,
అది మనకు ప్రతిసారి వర్తిస్తుంది గురుగారు,
వర్తిస్తూనే ఉంటుంది. భగవత్ సంకల్పంతోనే మనం చేస్తున్నాము అని చెప్పడానికి నిజంగా ఇది ఒక నిదర్శనం చాలు నాన్న.
తెలిసిపోతుంది. అవును
మనం లాస్ట్ టైం వీడియో షూట్ చేసినప్పుడు 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఈ యాగ కార్యక్రమం ఒకటి చేద్దామని చెప్పి మనం షూటింగ్ చేసాం.
అవును అవును,
కానీ నాకెందుకు మధ్యలో ఉండి వద్దు నాన్న, ఆ వీడియో మనం బయటకు వదలవద్దు, నేను చెప్తాను తర్వాత మాట్లాడదామన్నా.
ఆపండి అన్నారు. అవును
అన్న తర్వాత ఇప్పుడు మనం వీడియో షూట్ చేసేటప్పుడు ఏ రోజుల్లో పెడదామని చెప్పి చూస్తే కరెక్ట్గా ఆషాఢ మాసంలో వస్తుంది. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు జరుగుతాయి, అవునా?
అవును,
వరాహమూర్తి అంటే ఎవరు? సాక్షాత్ మహావిష్ణువు.
సాక్షాత్
వారాహి అంటే మహాలక్ష్మి అమ్మవారి శక్తి కదా, వరాహమూర్తి శక్తే వారాహి అమ్మవారు. దాంతోపాటు మనం చేయాలనుకున్న లోక కళ్యాణం కోసం చేయాలనుకున్న యాగం కూడా మహాలక్ష్మి సమేత శ్రీ మహాసుదర్శన యాగం.
అది మనం 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అనుకున్నాం. కానీ నిజంగా చెప్తున్నా నాన్న, లక్ష్మీ నరసింహస్వామి వారు చేసినటువంటి సంకల్పం అనేది పరిపూర్ణంగా విశ్వసిస్తాను అనేది. ఎందుకంటే 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కాదు, 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు చేస్తే బాగుంటుంది కదా, మన వారాహి నవరాత్రి కూడా పూర్తవుతాయి, పూర్ణాహుతి ఒకటేసారి రెండు పూర్తవుతాయి అనుకున్నాం. కానీ మనం చివరి రోజు పూర్ణాహుతి ఏదైతే ఉందో నాన్న, నిజంగా గొప్ప సంకల్పం నాన్న, భగవంతుడి సంకల్పం. స్వాతి నక్షత్రం కలిసి వచ్చింది శనివారం.
సాక్షాత్ ఆయన
లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం.
నక్షత్రం.
చూడండి, మనం అనుకున్నది ఒకటైతే, మనం తెలిసింది ఒకటి, భగవంతుడు తెలిసింది ఒకటి.
అవును అవును. ఇప్పుడే మీరు ఈ డేట్ అనుకుంటున్నారా, చూద్దాం అసలు నక్షత్రం ఏది వచ్చిందో ఒకసారి చూసి చెప్దామని ఫస్ట్ టైం చూసారు మీరు, అసలు చూడరు కూడా.
చూస్తే అసలు అలాంటిది స్వాతి నక్షత్రం శనివారం కలిసి వచ్చింది, దశమి కలిసి వచ్చింది.
అబ్బబ్బా, ఏం కలయిక.
అసలు నిజంగా విశేషమైనటువంటి రోజు.
అవును
మొదటి రోజు మంగళవారం, మంగళకరంగా ఉండేటువంటి రోజు.
అవునవును.
చివరి రోజు శనివారం, స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. స్వాతి నక్షత్రం వచ్చింది, దశమి రోజున కలిసి వచ్చింది.
పైగా ఆయన నక్షత్రం,
అసలు ఇంతకి మించిన భగవత్ సంకల్పం అనేది పరిపూర్ణంగా విశ్వసిస్తా, ఇది మాత్రం తప్పనిసరిగా కదా.
ఆయన సంకల్పమే, ఆయన సంకల్పమే,
అంతకి మించి ఇంకేం కావాలి నాన్న? అంత మంచి రోజుల్ని ఆయన ఎంచుకున్నాడు, మనం ఎంచుకోవడం కాదు, చేయించుకుంటున్నాడు అంతే.
ఆయన ఎంచుకొని ఆయన చేయించుకుంటున్నారు,
లక్ష్మీ నరసింహస్వామి వారు సుదర్శన చక్రపూర్వకంగా మహాలక్ష్మీ సమేతుడై అందరినీ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలతో ఆశీర్వదించడానికి జూలై నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మన హనుమత్ ప్రత్యంగిర యజ్ఞస్థలి ఏదైతే మన దేవస్థానం ఉందో ఆ స్థల ప్రాంగణంలో మహాలక్ష్మీ సమేత శ్రీ మహాసుదర్శన యాగం చేయడానికి భగవత్ సంకల్పం జరిగింది నాన్న. ఈ సంకల్పం అనేటువంటిది భగవంతుడు ఇచ్చాడు. నేను ఒక్కటే విశ్వసిస్తా, మనం సంకల్పిస్తే జరుగుతుందో లేదో తెలియదు, భగవత్ సంకల్పం జరిగితే పరిపూర్ణంగా మొత్తం బాధ్యత మొత్తం ఆయనే చూసుకుంటాడు.
ఆయన చూసుకుంటారు,
మీరు నమ్ముతారో నమ్మరో, ఇవాళ పొద్దున నేను లేచిన తర్వాత శృంగేరి స్వామి వారి ఒక ప్రవచనం వింటున్నాను నాన్న.
అన్నీ ఆయన చూసుకుంటారు.
అంటే ఇప్పుడు అది నాకు కనెక్ట్ అవుతుంది, అసలు ఎంత బాగా కనెక్ట్ అవుతుంది అనేది చెప్తాను నేను. ఆయన చెప్పింది ఎవరి గురించి అంటే లక్ష్మీనరసింహ స్వామి గురించి చెప్పారు. ఆది శంకరాచార్య స్వామి వారికి ఆయన ఎలా అనుగ్రహించారు లక్ష్మీనరసింహస్వామి వారు అని చెప్పి ఒక కథ విన్నాను. మనం మళ్ళీ ఇప్పుడు కూర్చొని అదే యాగం గురించి మనం వీడియో చేస్తున్నాం.
చేస్తున్నారు,
మరలా ఆయనకి ఇష్టమైనటువంటి ఆయన జన్మ నక్షత్రం చివరి రోజున చెట్టుగా చేస్తున్నాం. అది చేస్తున్నాం కాదు, చేయిస్తున్నారు, స్వామివారు చేయిస్తున్నారు.
ఆయన చేస్తున్నారు.
కాబట్టి ఫిక్స్ చేసుకున్నారు అంతే, మనం కాదు.
ఆయనే ఫిక్స్ చేసుకున్నారు డేట్.
100% దీంట్లో మనిషికి పుట్టినప్పటి నుంచి పిడకల దాకా వెళ్ళేంత వరకు ఉండేటువంటి సమస్త కష్టాలు పరిపూర్ణంగా సుదర్శన చక్రం వదిలితే అక్కడ ఉండేటువంటి శత్రుబాధలు, శత్రువులు, ఆ అపజయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎట్లయితే చక్రంతో ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళిపోతుందో, ఈ యాగంలో పాల్గొన్నటువంటి వారి జన్మ జన్మల అదృష్టం, పూర్వజన్మ సుకృతం కూడా కాదు, జన్మ జన్మల అదృష్టంగా భావించవచ్చు. ఒక్కసారి యాగాన్ని చూసినా, యాగంలో కార్యక్రమంలో పాల్గొన్న, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించిన అంతకు మించి మరొక పుణ్యం రాదు కాక రాదు కాక రాదు కాక రాదు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు నాన్న.
మీ మాటతోనే సగం ధైర్యం వచ్చేస్తుంది గురుగారు.
నిజంగా ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి వ్యవహారం నాన్న.
అవును,
ఇప్పుడు మ్యాన్ పవర్ ఎంత అవసరమో మనీ పవర్ కూడా అంతే అవసరం.
ఖచ్చితంగా ఇవాళ ఉన్న రోజుల్లో అన్ని.
నేను దీన్ని కనెక్ట్ చేస్తున్నాను అనుకోకండి దయచేసి.
అవును
ఇది ధనార్జన కోసం చేసేటువంటి ప్రక్రియ కాదు. లోక కళ్యాణం కోసం మీ అందరూ బాగుండాలి, మనమందరం బాగుండాలి, మనతో పాటు ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అందరికి ఉండేటువంటి సమస్త కష్టాలు కూడా నివారణ కలగాలి. నిజంగా చెప్తున్నాను, చివరి రోజున స్వాతి నక్షత్రం శనివారం దశమి కలిగింది. దశమి అంటే విజయానికి పరిపక్వత కలుగజేసేటువంటి రోజు. మనం దసరాలో కూడా విజయ దశమి చేస్తాం నాన్న. పాండవులకి విజయం చేకూరింది కూడా దశమి రోజునే.
అవును అవును.
అలాంటి దశమి తిథి కూడా జరిగింది. అంతకు మించి కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. 100% లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణమైనటువంటి మహాలక్ష్మీ సమేతంగా ఉండేటువంటి సుదర్శన మహాయాగంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. కాబట్టి దీంట్లో గోత్రనామాలతో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనవచ్చు. దీన్ని కూడా అంగరంగ వైభవంగా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం.
చేస్తాము కూడా, చేయించుకుంటారు ఆ స్వామి స్వయంగా.
తప్పనిసరిగా చేద్దాం, తప్పనిసరిగా
మీ అలంకరణ చూసి లాస్ట్ రోజు అందరికీ దర్శనం కూడా ఇస్తారు.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ దీంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళ్యాణం, 5 రోజులు 5 కళ్యాణాలు చేస్తాం తప్పనిసరిగా. 1,00,000 సార్లు మహాలక్ష్మి మహా మూలమంత్ర జపం, 1,00,000 సార్లు మహాసుదర్శన మూలమంత్ర జపం, మరలా 1,00,000 సార్లు మహాలక్ష్మి మూలమంత్ర హవనం, 1,00,000 సార్లు సుదర్శన మూలమంత్ర హవనం. 1,00,000 సార్లు జరిగితే ఎలా ఉంటుంది నాన్న వైబ్రేషను?
అసలు
భూమి కంపించిపోవాలి, ఎట్లా అంటే దద్దరిల్లిపోవాలంతే.
అవును,
నరసింహస్వామి వారు వస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం ఎలా అయితే ఇదైపోయిందో
అంత ఉగ్రంగా ఉండాలి.
అంత తీవ్రమైనటువంటి స్థాయిలో ఉంటుంది. ఒక్కడే చెప్తున్నా, ఈ యాగంలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరూ ఆయనకి ప్రీతికరమైనటువంటి ప్రహ్లాదుల్లాగానే తయారవుతారు.
ప్రహ్లాదుడు ఆయన అనుగ్రహాన్ని ఎంత బాగా పొందారో ప్రతి ఒక్కళ్ళు కూడాను మరలా కలియుగంలో ఇంతమంది భక్త ప్రహ్లాదులు నా కోసం ఉన్నారా అని చెప్పి నరసింహస్వామి వారు ఒక్కడి కోసమే స్తంభాన్ని చీల్చుకొని వస్తే ఇంతమంది భక్త ప్రహ్లాదులు ఉంటే యాదగిరి గుట్ట దిగి రావాల్సిందే గ్యారంటీ స్వామి
ఆ వైభవం నాకు కళ్ళ ముందే కనిపిస్తుంది గురుగారు, మీరు చెప్తుంటే మాటల్లోనే తెలుస్తుంది నాకు.
తప్పనిసరిగా నాన్న. కాబట్టి కళ్యాణం ఒకరోజు లక్ష పుష్పార్చన, ఒకరోజు లక్ష తులసీదళార్చన, ఇలా ఒక్కొక్క రోజు విశేషమైనటువంటి పూజలు స్వామివారికి. వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం జరగాల్సిందే నాన్న. భోజనం లేదు అనేటువంటి పరిస్థితి ఎవ్వరికి రానివ్వను. తప్పనిసరిగా స్వామివారి ప్రసాదాన్ని 5 రోజుల పాటు, ఒక్క రోజు కూడా కాదు, 5 రోజుల పాటు అన్న సంతర్పణ తప్పనిసరిగా జరగాల్సిందే.
5 రోజులు అన్నదానం జరుగుతుందా?
అందరూ స్వామివారి ప్రసాదాన్ని, అంటే అందరికీ 5వ రోజు రావాల్సిన వచ్చే పరిస్థితి ఉండొచ్చు, రాకపోవచ్చు.
అవును
ప్రతిరోజు వచ్చే పరిస్థితి ఉండొచ్చు, రాకపోవచ్చు.
అవును, కనీసం ఒక్క రోజైనా పాల్గొనే అవకాశం
వచ్చిన ఒక్క రోజైనా సరే స్వామివారి ప్రసాదం వారికి దక్కాలి. ఇది భగవత్ సంకల్పం. కాబట్టి ఇలాంటి దివ్యమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరపడానికి సాక్షాత్ లక్ష్మీనరసింహస్వామి వారు సుముహూర్తాన్ని నిర్ణయించి మన ద్వారా చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ యాగంలో అందరూ పాల్గొనాలి, ప్రతి ఒక్కళ్ళు అందరూ పాల్గొనండి.
ఖచ్చితంగా
గోత్రనామాలు కావచ్చు, నేను ఒకటే చెప్తున్నాను, నాకు ధన రూపేణ అనేది కూడా కాదు, మ్యాన్ పవర్ కూడా చాలా అవసరం దీనికి.
చాలా అవసరం.
దీంతో పాటుగా
ఎందుకంటే చాలా పెద్ద కార్యక్రమం చేపట్టాలని ఉత్సాహం నిజంగా మీ మాటల్లో తెలుస్తుంది గురువుగారు.
నిజంగా నాన్న నా కళ్ళ ముందు నేను చూస్తూనే చెప్తున్నా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా.
నిజంగా చెప్తున్నా.
అంటే నేను చెప్పేటువంటి మాటలు నా కళ్ళ రూపంలో, నా కళ్ళ ముందు దృశ్య రూపంలో డిజైన్ అయిపోతూ ఉంటాయి. నాకు ఉండేటువంటి ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం ఏంటంటే ఇమాజినేషన్, ఊహ కాదు, జరగబోయేది మాత్రమే నా కళ్ళ ముందు నేను చూస్తూ ఉంటా తప్పనిసరిగా. ఎవరు ఏదైనా మాట్లాడుతున్నా నా కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది అది. కాబట్టి ఇంత దివ్యమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చూసేటువంటి కళ్ళ పండగ, నామస్మరణ చేసేటువంటి నోటి పండగ, చూసేటువంటి అంటే స్వామివారి సేవలో పాల్గొనేటువంటి మన దేహ సంపద, దేహం పుణ్యం చేసుకుంటే తప్పనిసరిగా అక్కడికి వస్తాం. వస్తు రూపేణ చాలా అవసరం ఉంటాయి. హోమద్రవ్యాలు, భోజనాలకి, అన్నదానాలకి, ఇలా బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, నూనెలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, బ్రాహ్మణ దక్షిణ కావచ్చు, వస్త్రాలు కావచ్చు, కళ్యాణాలకు కావాల్సినటువంటి సామాగ్రి కావచ్చు, యాగశాల కావచ్చు, అక్కడ చుట్టుపక్కల కావాల్సినటువంటి ప్రాంతాలన్నీ కూడా సంసిద్ధం చేసుకోవడానికి కూడా పరిపూర్ణంగా ఒకటే చెప్తున్నా, రాబోయేటువంటి రోజుల్లో మూసీ నది ఒడ్డున జూలై 1వ తారీఖు నుంచి జూలై 5వ తారీఖు వరకు హైదరాబాద్లో అతిపెద్ద పండుగ చేసుకోబోతున్నాం. అది కూడా మహాలక్ష్మి సమేత శ్రీ మహాసుదర్శన యాగ రూపంలో చేసుకోబోతున్నాం. కాబట్టి అందరూ రాండి, అందరూ ధన వస్తు రూపేణ సేవా రూపేణ అన్ని విధాలుగా సహకరిస్తారు అని ప్రార్థిస్తున్నా, సహకరించండి. నేను ప్రార్థిస్తున్నాను అనేటువంటి మాట కూడా తప్పేం కాదండి. ఎందుకంటే నేను చిన్నవాడినా పెద్దవాడినా గురువునా శిష్యునా తీసి పక్కన పెడితే దైవ కార్యానికి అదే చెబుతుంటారు, దేవుడి గుళ్ళో పెళ్లికి అందరూ పెద్దలే. కాబట్టి అందరినీ నేను మనస్ఫూర్తిగా
లోక కళ్యాణం కోసం మాకు కూడా పుణ్యం కావాలి కదా గురువు.
కాబట్టి తప్పనిసరిగా రాండి, అందరూ పాల్గొనండి, మీ వంతుగా సహాయ సహకారాలు అందించండి. స్వామివారి యాగ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా మరెక్కడా మురుపెన్నడూ జరగనటువంటి విధంగా మనం చేసి చూపిద్దాం. తప్పనిసరిగా చేయిస్తారు కూడా స్వామివారు, లక్ష్మీనరసింహ స్వామివారు. మా నాన్నగారి పేరే వెంకట లక్ష్మీ నరసింహమూర్తి.
ఖచ్చితంగా.
మా చిన్నప్పుడు మాకు మా నాన్నగారు నేర్పిన శ్లోకాల్లో లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఒకటి ఉంటుంది నాన్న. మా నాన్నగారు చెప్పిన శ్లోకాల్లో మాతా నృసింహ, పితా నృసింహ, సఖా నృసింహ, భ్రాతా నృసింహ, తల్లి ఆయనే, తండ్రి ఆయనే, సఖుడు ఆయనే, తమ్ముడు ఆయనే, అన్న ఆయనే, అంతా నేనే అని చెప్పే శ్లోకాలు ఏవైతే ఉన్నాయో మా నాన్నగారు చిన్నప్పుడు బాగా మాకు నూరిపోసేవాళ్ళు. మా ఊళ్ళో కూడా లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉండేది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఒక రోజున అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వస్తాం. మరి ఆయన అనుగ్రహం ఏమో తెలియదు కానీ ఇలాంటి సత్సంకల్పం జరిగింది అనేది మాత్రం భగవంతుడి అనుగ్రహం అనే చెప్తా. ఒక్కటి ఇంకోటి కూడా చెప్తున్నాను, 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అనుకున్నామండి, కాదు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు.
చాలా పెద్ద కార్యం.
ఇది నిజంగా నరసింహస్వామి వారి సంకల్పం.
అసలు మనం అనుకున్నది ఏది కూడా ఎవరికి తెలియదు.
తెలియదు,
వీడియో చేసాము, నిజంగా ఎడిటింగ్ కూడా అవ్వలేదు. మన వాళ్ళు ఎడిటింగ్ చేసి వెంటనే వేసేస్తారు, కానీ మీరు చెప్పే వరకు ఇంకా ఎడిటింగ్ కూడా వాళ్ళు చేయలేదు.
వేసేస్తారు. మరి చూడండి, అంటే భగవత్ సంకల్పం నాన్న, ఇది మన సంకల్పం ఏముంది కదా.
సంకల్పం కాదు, నిజంగా కాదు, నిజంగా కాదు, నిజంగా చాలా పెద్ద కార్యక్రమం.
నిజంగా లక్ష్మీ నరసింహస్వామి వారిని కనులారా చూడాలనుకుంటే రాండి తప్పనిసరిగా.
కనులారా
మహాలక్ష్మి సుదర్శన అనుగ్రహం తప్పనిసరిగా ఆయన దివ్య దృష్టి మన మీద కలుగుతుంది.
ఆయన చూస్తారు మమ్మల్ని అందరినీ ఆ రోజు వస్తే.
అలాగే మహాలక్ష్మి అమ్మవారి సమేతంగా సుదర్శన యాగం జరుగుతుంది కాబట్టి అనుకున్న సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా రుణ బాధలు కానీ, గృహ బాధలు కానీ, లేదా వైవాహిక పరమైనటువంటి బాధలు కానివ్వండి, సంతానం కానివ్వండి, ఎలాంటి సమస్య అయినా ఒక్కటే పరిష్కారం, యాంటీబయోటిక్, అదే శ్రీ మహాలక్ష్మి సమేత సుదర్శన యాగం.
ఒకే ఒక్క పరిష్కారం.
అంతే.
కనులారా చూద్దాము చక్కగా. నిజంగా చాలా పెద్ద కార్యక్రమం గురుగారు.
చాలా పెద్దది నాన్న.
నిజంగా చేయటానికి కూడా ఒక యోగము, అదృష్టము, పుణ్యము ఉండాలి.
ధైర్యాన్ని కూడా ఆయన ఇస్తాడు నాన్న.
నేను నిజంగా అంత పెద్ద కార్యక్రమం
నాకు నిజంగా 2వ తారీఖు నుంచి 6వ తారీఖు అంటే మనం చేయగలుగుతాం, కానీ కూసింత ఒక రకమైనటువంటి అధైర్యం ఉంటుంది. అమ్మ ఇంత పెద్ద కార్యక్రమం నెత్తిన పెట్టుకుంటున్నాం, చేయగలుగుతామా అని. కానీ ఇప్పుడు నాకు భయం లేదు నాన్న. దేనికంటే స్వాతి నక్షత్రం లాస్ట్ రోజున వచ్చిందంటే ఇది సంకల్పం అంటే కాబట్టి
భయం ఎందుకు, అందరం కలిసి చేసుకుందాం.
ఆయన సంకల్పించిన దానికి ఆయన ఎక్కడ ఆటంకాన్ని కలుగజేయడు, సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తాడు. ఇది నిజంగా 100% ధైర్యంగా ముందుకెళ్తా.
ఆయన సమకూర్చుకుంటారు ఆయనకు కావాల్సినవన్నీ.
నా
ఎవరు ఏది ఇచ్చినా స్వీకరిస్తారు.
తప్ప తోటకూర కాడ నుంచి ఒక బియ్యపు గింజ వరకు ఏదైనా సరే వాళ్ళ శక్తి మేరకు నాన్న, అంతే.
<laughs> ఓకే, అంతే శక్తి మేరకు. కానీ అందరూ చెయ్యి ఉండాలి.
నాన్న ఇంకోటి కూడా చెప్తున్నా, దీంట్లో దాదాపు 25 లక్షల రూపాయల కార్యక్రమం నాన్న ఇది. రూపాయి 2 రూపాయలు కాదు. నేను అనుకున్న కార్యక్రమం ఆ స్థాయిలో జరగాలి అంటే. కానీ ఇంకోటి కూడా చెప్తాను నాన్న, 25 లక్షలు ఖర్చు అని చెప్తున్నా. కోటి రూపాయలతో చేస్తే ఎలా ఉంటుందో అలా చేసి చూపిస్తా. అంటే దాంట్లో ఉండేటువంటి అన్ని మాకు తెలిసినటువంటి ఇవే కాబట్టి దాన్ని ఎలా సమకూర్చుకోవాలో నాకు బాగా తెలుసు కాబట్టి అంత వైభవంగా చేసి చూపిస్తాం, గ్యారంటీ.
అంత వైభవంగా
చేయిస్తారు స్వామివారు, అంతే.
<laughs>
చేస్తా లేదు, అహం నాస్తి, నేను కాదు, స్వామే చేయిస్తారు, అంతే అంతే.
ఆయన చేస్తారు, ఆయన చేస్తారు. సో ఫస్ట్ ముందుగా ఆలయానికి ఇచ్చేది నేనే గురుగారు.
శుభం భూయాత్ నాన్న, జయ శ్రీ.
<laughs> ఫస్ట్ నా తరపు నుంచి నేను ఇస్తాను, ఏదో ఒకటి, ఏదో ఒక వస్తు రూపేనా కానీ ఏదో ఒక రూపంలో.
నిజంగా నాన్న, అంటే అందరూ చెప్తున్నాను కాదు, నా సెంటిమెంట్ కూడా మా అమ్మాయే.
<laughs>
ఆమె నోటితో ఏదన్నా అన్నా కూడా నాకు భయమే, ఆమె అలిగినా భయమే. ఆమె చేత్తో మొట్టమొదటిగా ఇస్తుంది అంటే 100% ఇదో నా టైం బాగుంది ఇక్కడి నుంచే
<laughs> మనస్ఫూర్తిగా కార్యక్రమం చక్కగా జరగాలి, ఆయన ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి, మీరు బాగుండాలన్న ఉద్దేశంతో ఫస్ట్ నేనేస్తా, ఇష్టంతో ప్రేమగా.
తప్పనిసరిగా మనం అందరం బాగుంది. నిజంగా ధన్యవాదాలు నాన్న.
<laughs> ప్రతి ఒక్కరు కూడా గురుగారు నిజంగా మీరు అంటే ఇంత అవుతుంది ఇంత భయం అనే మాటని అసలు మీ దగ్గర నుంచి ఎప్పుడు వినలేదు. మేము దేనికన్నా భయపడను, ఎందుకు నాన్న భయం అంటారు, అలాంటిది ఇంత పెద్ద కార్యక్రమం కాబట్టి మీరు
కొంచెం అంటే నాన్న ఆర్థికంగా కావాలి, మానసిక అక్కడ జనాలు చేసేటువంటి సేవ చేసేటువంటి వాళ్ళ చాలా పని వాళ్ళని పెట్టుకోవచ్చు నాన్న.
అవును అవును, మ్యాన్ పవర్ కావాలి కావాలి నిజంగా గురు.
పని వాళ్ళు పని వాళ్ళలానే ఉంటారు, మన వాళ్ళలాగా ఉండరు కదా, స్వామివారికి బంధువులే కదా.
అవును అవును.
సో కాబట్టి తప్పనిసరిగా అందరూ బంధువులందరం, మనదంతా ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. తప్పనిసరిగా అందరం కలిసి పని చేసుకుందాం, కలిసి యాగాన్ని చేసుకుందాం. ఈ యాగానికి ఒక చిన్న బోర్డు లాగా, ఒక కమిటీ మెంబర్స్ లాగా కూడా కొంతమందిని తీసుకొని దీంట్లో మనం నియమించుకోవడం అనేది జరుగుతుంది. తద్వారా మనకి ఎక్కడా కూడాను అవకతవకలు జరగకుండా ప్రశాంతంగా. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఒకవేళ మిగులు పెడితే నేను పెట్టుకుంటాను, మిగిలింది అంటే అమ్మవారి దేవాలయానికి ఇస్తాను. ఇది కూడా పరిపూర్ణంగా క్లియర్గా లెక్కలు అందరికీ మరలా ఇంకో వీడియో చేసి మరీ చూపిస్తాను.
పరోక్షంగా పాల్గొనే వారికి ఎలాగ గురుగారు?
అంటే
సో కంట్రీస్ లో ఉంటారు, దూరంగా ఉంటారు.
గోత్రనామాలు పాల్గొంటే మనం ఇంత రుసుమని చెప్పి చెప్దాను నాన్న, దాని ప్రకారం మనం చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఇంకోటి కూడా ఏంటంటే ప్రత్యక్షంగా కూర్చొని హోమం చేసుకోవచ్చు ఎవరికి వాళ్ళు, కాకపోతే ముందుగా రిజర్వేషన్, అది కొంతమందికి మాత్రమే ఇవ్వగలుగుతాను కాబట్టి రిజర్వేషన్ అది కూడా తప్పనిసరిగా.
ఎవరికి వాళ్ళే. ఓకే,
అంటే రిజర్వేషన్ మీను ముందుగా బుక్ చేసుకోమని చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే, ఎక్కువ మందికి అవకాశం ఇవ్వలేం.
చేసుకునేవారు. అవును అవును, ప్రతి ఒక్కరికి హోమం అంటే అది సాధ్యం కాదు కాబట్టి ప్రాక్టికల్ గా
ముఖ్యంగా హోమగుండం, ప్రధాన హోమగుండం ఒకటి ఉంటుంది, చుట్టూ ఒక 10 హోమగుండాలు ఉంటాయి, మొత్తం 11 హోమగుండాలతో యాగశాల ఉంటుంది. కాబట్టి ఈ మిగిలిన 10 చోట్ల ఎవరైతే కూర్చుంటారో, అంటే ఒక గుండానికి వచ్చేసరికి ఇద్దరు మాత్రమే, భార్యాభర్త ఇంకో జంట, ఒక జంట ఇంకో జంట మాత్రమే కూర్చోబెట్టగలుగుతాం. ఉదయం పూట కొన్ని జంటలు, సాయంత్రం కొన్ని జంటలు.
అలా 5 రోజులు అవకాశం ఉంటుంది.
5 రోజులు అవకాశం ఉంటుంది. 5 రోజులు పాల్గొనవచ్చు, లేదు ఒక రోజు పాల్గొనేటువంటి అవకాశం ఉంటే ఒక రోజు పాల్గొనవచ్చు. వాళ్ళకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి తప్పనిసరిగా.
ఖచ్చితంగా దీనికి సంబంధించి మాత్రం మన ఫోన్ నెంబర్కి చేయండి, బయట ఏ నెంబర్స్కి చేయొద్దండి, ఎవరికి మనీ కూడా వేయొద్దు, మనీ కూడా ఎవరికి వేయొద్దు.
దయచేసి ఏ ఛానల్లో ఎక్కడ ఇవ్వటం లేదు, ఎవ్వరికి ఇవ్వద్దు. 8143666818 ఈ నెంబర్కి అందజేసినటువంటి విరాళాలు మాత్రమే, వివరాలు మాత్రమే ఈ యాగంలో పరిగణించబడతాయి. దయచేసి గమనించండి. మరొక చోట మరొక చోట ఎక్కడా కూడా ఈ యాగం గురించి ప్రస్తావించేది లేదు. తప్పనిసరిగా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకొని ఈ నెంబర్ని కాంటాక్ట్.